డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఉత్తరాఖండ్ mrps ఆద్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక mrps నేతల ఆద్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి జై భీమ్ అంటూ నినాదాలు చేశారు. అదేవిధంగా మహాజన నేత మాన్యశ్రీ కృష్ణమాదిగ ఆదేశాల మేరకు bjp నాయకులకు మద్దతుగా వాడవాడలా తిరిగి ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో ఆ, ఉత్తరాఖండ్ ఇన్ఛార్జి నవీన్ కడార్లా, ఆ, ఉత్తరాఖండ్ ఆ, ప్రధాన నాయకులు ఆశిష్ కుమార్, ఆ, బబిత, సౌ సుష్మ, సరోజ్ బాలా, ముఖలేష్, ఆ, ajay లతో పాటు పలువురు mrps శ్రేణులు పాల్గొన్నారు.
జై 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 భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్.